ఉదాహరణకు LAQ number 2306 అధ్యక్ష, సెషన్ 7, అక్కడ 2014 నుంచి 15-16 వరకు ఎన్ని పెట్టుబడులు ఎంత మాటకు వచ్చిందంటే దాంట్లో ఇచ్చిన రిప్లైలో టోటల్గా 176 ఎంఓయూలు, ఇంక్లూడింగ్ 35 ఎంఓయూలో ఫారెన్ కంట్రీస్ అని చెప్పి 175 యాజ్ ఆన్ 2015-16 అధ్యక్ష. ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క సంవత్సరానికే వందల వందలు చూపిస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకు మన ఫైనాన్స్ ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఇంతకుముందు మాట్లాడినప్పుడు డ్యూరింగ్ సిఐఐ సమ్మిట్ వైజాగ్ 4,95,000 ఎంఓయూస్ గాను 847 యూనిట్స్ గాను 405 ఆల్రెడీ క్రిస్టలైజ్ కుదుటపడ్డాయని అన్నారు అధ్యక్ష, 99,000 కోట్లని. ఇది ఒకవేళ టాలీ చేసుకుంటే మన Department of Industrial Policy and Promotion, Secretariat of Industrial Approvals, IEM Part B చూస్తే మొత్తం దేశానికంతా కలిసి 1,00,000 కోట్లుంటే మనకు మాత్రమే 99 కోట్లు వచ్చిందని చెప్పి చూపిస్తా ఉన్నారు ఇక్కడ అధ్యక్ష. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు రిపబ్లిక్ డే రోజు మాట్లాడుతూ ఆ రోజు ఏమన్నారంటే 2015-16 గాను 4,62,234 కోట్లు కమిట్మెంట్ అయిన ఎంఓయూస్ ద్వారా 328 ఎంఓయూస్ అయినాయి. దాంట్లో ఎంఓయూస్లో కన్వర్షన్ రేటు 48%, పెట్టుబడుల కన్వర్షన్ రేటు 42%. దానికి గాను మనకు 157 యూనిట్లు ఆల్రెడీ ఎంఓయూస్ చేసినాయి, అంటే క్రిస్టలైజ్ అయిపోయినాయి. 1,93,000 కోట్లు పెట్టుబడి కూడా వచ్చింది. 2,27,000 మంది ఎంప్లాయ్మెంట్ కూడా వచ్చింది. ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే లేబర్ బ్యూరో వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ చూస్తే 2015-16 గాను 2015 సంవత్సరానికి జనవరి నుంచి డిసెంబర్ వరకు చూస్తే 6 మేజర్ సెగ్మెంట్స్ అధ్యక్ష, అంటే మనము మెటల్స్ కానీ, ఆటోమొబైల్స్ కానీ, టెక్స్టైల్స్ కానీ, జెమ్స్ అండ్ జ్యువెలరీ కానీ మెయిన్ ఆరు డిపార్ట్మెంట్లు చూసినట్లయితే టోటల్ దేశానికంతా కలిసి 1,35,000 ఉద్యోగాలు ఈ సంవత్సరం వచ్చినాయని లేబర్ బ్యూరో వాళ్ళు వాళ్ళ నోటిఫికేషన్ ద్వారా ఇస్తే, ఇక్కడ మనము ఒక్క కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రం 2,27,000 మంది 127 మంది ఒక సంవత్సరంలో వచ్చినట్లు, అంతకుముందు దాదాపు 2 లక్షల ఉద్యోగాలు, అంటే మన ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళు చెప్పినట్లుగా 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం వచ్చినట్లు, దాని తర్వాత వైజాగ్ లేటెస్ట్ సమ్మిట్ అధ్యక్ష 10 లక్షల చిల్లర పెట్టుబడులు వచ్చినట్లు, ఆ 10 లక్షల చిల్లర రాకముందే ఇంకా కొన్ని లక్షల పెట్టుబడి వచ్చేసినట్లు కూడా చెప్తా ఉంటారు. ఇది ఏది కూడా ఒకదానికి ఒకదానికి టాలీని కావడం లేదు అధ్యక్ష. పోనీ ఇది తప్ప, ఇంతకుముందు LAQ 2306 తప్ప, లేదా రిపబ్లిక్ డే నాడు మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడినది తప్ప, లేదా ఆర్థిక శాఖ మంత్రివర్యులు మరి సిఐఐ సమిట్ వైజాగ్లో భాగంగా ప్రెస్ మీట్లో చెప్పినది తప్ప, లేదా ఇప్పుడు ఇచ్చే సమాధానం తప్ప, ఇది ఏది రైటు ఏది తప్పు? అసలు ఈ విధంగా రిప్లైస్ వచ్చే పాట అయితే అధ్యక్ష, ఇంకా LAQ and ఇది ఎందుకు అధ్యక్ష? ఊరికే లక్షణంగా మనకు ఇష్టం వచ్చినట్లు 126, 132, 142 అంటే ఎవరైనా కానీ నమ్ముతారనమాట. అబ్బా ఇంత పర్ఫెక్ట్గా చెప్పినారండి వీళ్ళు. ఉద్యోగాలు కూడా అధ్యక్ష 2,60,000 ఇట్లా 232 ఎట్లా అధ్యక్ష ఇది? దీనికి ఏదైనా ఒక క్లారిటీ అధ్యక్ష. ఎందుకంటే 42%, 48% స్ట్రైక్ రేట్ ఎక్కడి నుంచి వస్తుంది అధ్యక్ష? ప్రపంచ వ్యాప్తంగా 10% స్ట్రైక్ రేట్ వచ్చిందంటే చాలా గొప్ప విషయము. 48%, 42% ఇటువంటివి ఇస్తూ మాకు అర్థమైనది అయితే ఒకటే, కేవలము మనము నిరుద్యోగ భృతి అనే అంశం మీద ఎలక్షన్కు పోయినాము. ఆ రోజు నిరుద్యోగ భృతి ఈ రోజు 3 సంవత్సరాలైనా ఇంతవరకు ఏమాత్రం గ్రౌండ్ కాలేదు. కాబట్టి ఈ రోజు యువత, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన యువతకంతా కూడా ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఒక అభూత కల్పన చూపిస్తా ఉండారు తప్ప దీంట్లో క్లారిటీ అనేది నాకు ఎక్కడ, ఎందుకంటే ఇవన్నీ కూడా రిటర్న్ అధ్యక్ష, ఏది కూడా నేను చెప్పినది కాదు. ప్రతి ఒక్కటి లేబర్ బ్యూరోది రిటర్నే, ఐఈఎంస్ రిటర్నే, మన LAQలో మీరిచ్చిన సమాధానమే, ఇది రిపబ్లిక్ డే నాడు అండ్ అదర్వైజ్ ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సమాధానమే. దీంట్లో ఏది కూడా నా సొంత ఫిగర్ అయితే ఒక్కటి కూడా లేదు అధ్యక్ష. ఏదైనా కానీ దీంట్లో క్లారిటీ అధ్యక్ష, ఒకటి ఏదో ఒకటి అందరు కలిసి ఆలోచించుకొని ఒక్క ఫిగర్ చెప్పమండి అధ్యక్ష, అంతే. ఇట్లా 2 2 3 3 ఫిగర్లు కాకుండా.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.